శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానము, తూర్పు కనుపూరు గ్రామం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. జాతర మహోత్సవ ఆహ్వానము మార్చి 25వ తేదీ నుండి 28వ తేదీ వరకు. మార్చి 25వ తేదీ జాతర ప్రారంభము. సాయంత్రం 6 గంటలకు సింహవాహన సేవ. 26వ తేదీ 6:30 శ్రీ అమ్మవారికి పూలంగి సేవ. పగలు శ్రీ పోలేరమ్మ అమ్మవారి నిలుపు, శ్రీ గురునాథ స్వామి గ్రామోత్సవము, రాత్రి ఉయ్యాల సేవ. 27వ తేదీ యార శ్రీ గురునాథ స్వామి శ్రీ అంకమ్మ దేవతల ఉత్సవము, గొల్లల వేడుకలు. ఉదయం 6:30 శ్రీ అమ్మవారికి బంగారు చీరతో అలంకారం. 28వ తేదీ ఉదయం 6 గంటలకు శ్రీ పోలేరమ్మను వెళ్లనంపు ఉత్సవము. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కొమ్మలపూడి నవీన్ కుమార్, కార్యనిర్వహణాధికారి.
ప్రపంచ క్షయ వ్యాధి దినోత్సవం సందర్భంగా తిరుపతి ఈఎస్ఐ హాస్పిటల్ నందు ఏర్పాటు చేసిన ర్యాలీలో క్షయ వ్యాధి గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ESI hospital superintendent doctor Shyambabu, doctor Suresh, SI hospital సిబ్బంది పాల్గొన్నారు.
ప్రపంచ ట్యూబర్క్లోసిస్ క్షయవ్యాధి దినోత్సవంగా మార్చి 24న మనము సెలబ్రేట్ చేసుకుంటూ పూర్తిగా ఈ విషయం మీద అవగాహన, అవేర్నెస్ ప్రజల్లో కల్పించడానికి ఇంతసేపు ఒక డిస్కషన్ జరిగింది. అలాగే అవగాహన సదస్సు ఒకటి జరిగింది. ఇప్పుడు ర్యాలీగా ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి ట్యూబర్క్లోసిస్ మీద, క్షయవ్యాధి మీద ఒక అవేర్నెస్ కోసం పబ్లిక్ కూడా తెలియాలన్న దీంతో బ్యానర్స్ అన్నీ పెట్టుకొని మన హాస్పిటల్ స్టాఫ్ అందరం కలిసి వెళ్తున్నాం. దీని గురించి మన chest physician doctor Sunil sir రెండు మాటలు మాట్లాడుతున్నారు.
WHO theme the World Tuberculosis Day సందర్భంగా "Yes, we can end tuberculosis, commit, invest and deliver" అనే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అందరికీ ఇచ్చింది. దీని అందరం ఫాలో అవుతూ, WHO చెప్పినట్టు కమిట్మెంట్తో దీన్ని అందరిలో అవగాహన తీసుకొచ్చి, ఇది నిర్మూలించడానికి కోసము 2030 సంవత్సరం కల్లా ట్యూబర్క్లోసిస్ ఎలిమినేట్ చేద్దామని WHO చెప్పింది. ఈ టార్గెట్ని ఒక 5 ఏళ్ళ ముందుగానే మనం ఇండియన్ గవర్నమెంట్ సీరియస్గా తీసుకొని 2025 కల్లా ట్యూబర్క్లోసిస్ ఎలిమినేట్ చేద్దామని సంకల్పంతో ఉంది. కాబట్టి మనం అందరూ సహకరించి ఆ దిశగా ముందుకు పోదామని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.